ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ నమః. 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 Lesson number 41 numerology. July నెలలో జన్మించిన వారి స్వభావము. ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ BSKV ప్రసాదరావుని, ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of 1952 BSK Prasad Siddhanti channel. July నెలలో జన్మించిన వారి యొక్క స్వభావములు, గుణగణములు, క్యారెక్టరిస్టిక్స్ గురించి మనం చెప్పుకుందాము ఈ రోజుని. JULY నెలలో పుట్టిన వాళ్ళు చాలా గోప్యంగా ఉంటారు. అంటే వాళ్ళ యొక్క మనసు ఎవరికి కూడా అర్థం అవ్వదు. వాళ్ళ మనసులో మాట ఎవరికి కూడా చెప్పే అవకాశాలు ఎక్కువగా ఉండవు. చాలా సీరియస్గా కూడా ఉంటారు. వాళ్ళ యొక్క మనసుని గ్రహించాలంటే ఎవరికి కూడా తెలియదు. కష్టాన్నైనా సుఖాన్నైనా వాళ్ళ మనసులోనే పెట్టుకుంటారు. ఎవరితోనూ కూడా షేర్ చేసుకోరు. తనలో తానే షేర్ చేసుకుంటారు. తన ఆత్మతోనే తను షేర్ చేసుకుంటారు. తన మనసుతోనే తను షేర్ చేసుకుంటారు. తనకి తానే సెల్ఫ్ డెసిషన్ తీసుకుంటారు. సెల్ఫ్ జస్టిస్ అంటే స్వయంగా తనే న్యాయాన్ని, నిర్ణయాన్ని అన్నీ కూడా తానే తీసుకుంటారు. అటువంటి గొప్ప మనస్తత్వం గలవారు JULY నెలలో పుట్టిన వాళ్ళు అవుతారు. అయినట్టయితే వీరు అతి త్వరితంగా ధనవంతులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే కొన్ని కొన్ని పరిస్థితుల్లో తండ్రి గారు ఒకవేళ ఆస్తి ఆయనంతటా ఆయన పాడు చేసిన, ఒకవేళ తండ్రి గారు ఆస్తి అన్నదమ్ముల వలన ప్రాబ్లం అయ్యి ఈయనకు రాకపోయినా, పోనీ తండ్రి గారు ఆస్తి కోర్టు లావాదేవీలు ఉన్నప్పటికైనా సరే, తండ్రి గారు ఆస్తి ఏమాత్రం పోయినప్పటికైనా వీరు జంకు బొంగు లేకుండా, తర్వాత దాని గురించి బాధపడకుండా, మదన పడకుండా ఈ యొక్క తన యొక్క ఆస్తిని మళ్ళీ తిరిగి సంపాదించుకునే శక్తివంతులు వీళ్ళు JULY నెలలో పుట్టిన వాళ్ళు. వీరు ఎక్కువగా ఆధ్యాత్మికంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వీళ్ళు ఆశాజనకంగా కూడా ఉంటారు. అంటే రేపటి గురించి ఆలోచన చేస్తూ ఉంటారు. రేపు మంచిగా ఉంటుందనే ఆశతోనే ఉంటారు. రేపు మనకి అందరూ కూడా ఈ రోజున మనకి దూరం అయినప్పటికైనా సరే ఈ బంధువులు, మిత్రులు అందరూ కూడా మళ్ళీ రేపు మళ్ళీ నన్ను కలుస్తారు. నా యొక్క టాలెంట్ని చూసో, లేదంటే నా యొక్క మంచితనాన్ని చూసో, లేదంటే నా మంచితనాన్ని అర్థం చేసుకుంటో వీళ్ళు మటుకు రేపు అందరూ కూడా కలుస్తారు అని ఒక ఆశాజనకంగా ఉంటారు. చెప్పాలంటే ఆశాజీవి అని చెప్తారు. అలాగే కర్మజీవి కూడా వీళ్ళకి అన్ని విధాలు కూడా యోగ్యమైన జాతకం.
వీళ్ళకి ఎక్కువగా ఇతరుల కోసం పనిచేస్తూ ఉంటారు. తన స్వలాభం తక్కువ చూసుకుంటారు, ఇతరుల కోసం పనిచేస్తారు. ఎక్కువగా కష్టపడే మనస్తత్వం వీళ్ళకి ఉంటుంది. ఎందుకంటే హార్డ్ వర్క్ చేస్తారు. ఫస్ట్ వర్క్ is God అనే భావంతో ఉంటారు. జాబ్ is God అనే భావంతో ఉంటారు. తర్వాత ఫ్రెండ్షిప్ అన్నది వాల్యూ ఇస్తారు, రిలేషన్షిప్కి వాల్యూ ఇస్తారు. భార్యని చాలా ప్రేమగా చూసుకుంటారు. తన పిల్లల్ని కూడా ప్రేమగా చూసుకునే అవకాశాలు ఎక్కువగానే. వీరు ఎక్కువగా ఆధ్యాత్మికంగా ఉంటారనమాట. యజ్ఞ యాగాది క్రతువులకు హాజరవుతూ ఉంటారు. నెక్స్ట్ వీళ్ళకి పురాణాలు అంటే చాలా ఇష్టము. తర్వాత ట్రెడిషనల్గా వచ్చాయని కూడా చాలా ఇష్టం, ఇష్టపూర్వకంగా ఉంటారు. అలాగే పూర్తిగా దాన్ని బెండ్ అయిపోరు. హేతుబద్ధంగా కూడా ఆలోచన చేస్తుంటారు. తనకి హేతుబద్ధంగా ఉన్నాయి మటుకు నెత్తిన పెట్టుకుంటారు ఇటువంటి వాళ్ళు. తర్వాత పని ఎలా పూర్తి చేయాలో వీరికి బాగా తెలుసు. వీళ్ళకి ఒక పని కానీ అప్పచెప్పినట్టయితే దాన్ని కంప్లీట్గా సక్సెస్ అయ్యేంత వరకు కూడా నిద్రపెట్టే అవకాశాలు వీళ్ళకి లేవు. వీరు తమ పనితోటి ప్రజలను ప్రభావితం చేస్తారు. వీళ్ళు తనకి ఏదైనా వర్క్ అప్ చెప్పారనుకోండి, వర్క్ అప్ చెప్తే ఆ వర్క్ని సిన్సియర్గా అనుకున్న టైం ప్రకారం చేసి ఎదుటి వాళ్ళ చేత ఆకర్షింపబడతారు, ఎదుటి వాళ్ళ చేత ప్రేమించబడతారు. అంతేగాని ఎదుటి వాళ్ళ చేత ద్వేషింపబడరు ఎప్పుడు పని విషయంలో. మిగిలిన విషయాలు ఏమో నాకు తెలియదు, కానీ వీరు తమ పనితోటి ప్రజలను ప్రభావితం చేస్తారు. తర్వాత వీళ్ళకి తేలిగ్గా కోపం అనేది రాదు, వస్తే అది నిలబడదు. వీళ్ళకి క్షమాగుణం ఉంటుంది, వీళ్ళకి క్షమిస్తారు. వీళ్ళు ఎవరినైనా కూడా క్షమించే గుణం ఉంటుంది. పోనీలే వారు ఇవాళ ఎందుకు ఆ తప్పు చేశారో అని, ఇది తప్పు అని వాళ్ళకి విశ్లేషణ చేసి, వాళ్ళు చేసిన తప్పుని విశ్లేషణ చేసి ఇక్కడ నీకు ప్రాబ్లం ఉందని చెప్తారు. చెప్పి ఆ ప్రాబ్లంకి వీళ్ళు రెమెడీ కూడా సాల్వ్ చేయటం కూడా వీళ్ళ వంతు అవుతుంది. తర్వాత వీళ్ళకి క్షమాగుణం ఉంటుందని చెప్పాను. వీళ్ళు అందరికీ కూడా సహాయ సహకారాలు కూడా చేస్తారు, అంటే సహాయం చేస్తారు. హెల్పింగ్ నేచర్ వీళ్ళకి చాలా చాలా బాగా ఉందనే చెప్పాలి. వీళ్ళు ఇన్ని ఉన్నప్పటికైనా వీళ్ళ ఆరోగ్యం గురించి వీళ్ళు ఎప్పుడు కూడా పట్టించుకోరు, పట్టించుకునే అవకాశాలు ఏమీ లేవు. అయితే అందరి పట్ల ప్రేమగానే చూస్తారు. తల్లి ఆరోగ్యం చూస్తారు, తండ్రి ఆరోగ్యం చూస్తారు, భార్య పిల్లల ఆరోగ్యం చూస్తారు. కానీ తన ఆరోగ్యాన్ని పట్టించుకోరు. కానీ తన ఆరోగ్యాన్ని ఈ JULY నెలలో పుట్టిన వాళ్ళకి తన ఆరోగ్యాన్ని పట్టించుకునే వాళ్ళు ఒకరే ఒకళ్ళు ఉన్నారు జీవితంలో. అది ఎవరో తెలుసా మీకు? భార్య. భార్యే వాళ్ళని చాలా ప్రేమగా చూస్తుంది. మిగిలిన వాళ్ళు ఎలా చూసినా మిగిలిన వారందరూ కూడా తమ పనులు నెరవేర్చుకుంటానికి గాను వీళ్ళని పొగుడుతూ ఉంటారు, చేస్తూ ఉంటారు అన్నమాట. అట్టి పరిస్థితుల్లో వీళ్ళ మటుకు ఎదటి వాళ్ళని ఎంత వాళ్ళు చేసేది తప్పుని వీళ్ళకి తెలిసినా, వాళ్ళు మోసం చేస్తున్నని తెలిసినా వీళ్ళకి ఒకే ఒక ఇది క్షమాగుణం ఉండటం వల్ల వీరు వాళ్ళని క్షమించేసి వదిలేస్తారనమాట. దానివలన వీళ్ళు చాలా చాలా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి సముద్ర ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి వాయు ప్రయాణాలు అంటే విమానంలో కూడా వెళ్ళే అవకాశం ఉంది. వీరు కొంతమంది చదువు నిమిత్తం అబ్రాడ్ అంటే ఫారెన్ వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అక్కడే కూడా సెటిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. దాని తర్వాత అక్కడ వీళ్ళు చిన్న చిన్న ప్రయాణాలు చేస్తుంటారు. ఆ యొక్క అక్కడే అంటే సముద్ర ప్రయాణం చేసి అక్కడ ఫారెన్లోనే సెటిల్ అయ్యి తర్వాత తమ పిల్లల్ని కూడా సెటిల్ చేసి తన బంధుమిత్రులు అందరినీ కూడా ఫారెన్ రప్పించే అవకాశాలు వీళ్ళకి ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి కుటుంబ అవసరాలపై ప్రభావం చూపుతారు. అంటే ప్రజల గురించి పట్టించుకుంటారు, తన కుటుంబం గురించి కూడా పట్టించుకుంటారు. భార్య పిల్లల మంచి చెడ్డలు కూడా వీళ్ళు చూస్తూ ఉంటారు. అంటే భార్యని చాలా ప్రేమగా చూస్తారని చెప్పాను. అదేవిధంగా పిల్లల్ని కూడా చాలా ప్రేమగా చూస్తారనమాట JULY నెలలో పుట్టిన వాళ్ళు. నెక్స్ట్ వీళ్ళకి ఇతరుల భావాల గురించి ఆలోచిస్తూ ఉంటారు. అంటే సపోజ్ స్నేహితులు ఉన్నారు, స్నేహితుల మనసులో ఏముందో తెలుసుకుంటారు. వాళ్ళ మనసుకు తగ్గట్టు వీళ్ళు ప్రవర్తిస్తారు. ఒకవేళ స్నేహితుడు ఒకవేళ అప్పుగా వచ్చాడు అనుకుందాం, అంటే తనకి ఆర్థిక అవసరాల కోసం ఒక అప్పు ఇమ్మని వచ్చాడు అనుకుందాం, అది ఇతను ముందరే గ్రహిస్తాడు. అతని యొక్క ప్రవర్తన, అతని ముఖ కవలికలు, అతని మాట తీరు, దీన్ని బట్టి అన్నీ గ్రహించి, ఎరా నీకు డబ్బు ఏమైనా కావాలా, ఎంత కావాలో చెప్పు అంటారు. లేదు ఈ విధంగా కావాలంటే సరే తీసుకొని తను ఇస్తాడు. తన దగ్గర లేకపోతే తన జామీను సంతకాలు, హామీ సంతకాలు కూడా పెట్టేస్తారు. అదే వీళ్ళకి కొంప ఉంచుతుంది. కాబట్టి JULY నెలలో పుట్టిన వాళ్ళు జామీను సంతకాలు కానీ హామీ సంతకాలు కానీ ఏమాత్రమూ మీరు పెట్టకండి. పెట్టినట్టయితే మటుకు మీరు మీ పిల్లలకి మీ భార్యకి కూడా ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు అని నేను గంటాబలంగా చెప్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు స్నేహితులతోటి ప్రేమ చూపుతారు కాబట్టి స్నేహితులు వీళ్ళకి అటాచ్మెంట్ అయ్యి ఉంటారు అస్తమానము. వీళ్ళ స్నేహితుల కోసం ఏదైనా చేయగలరు. స్నేహితుల కోసం టైం కూడా కేటాయిస్తారు. వీళ్ళు భగవంతుడి కోసం టైం కేటాయిస్తారు, స్నేహితుల కోసం టైం కేటాయిస్తారు అని నేను చెప్తున్నాను. వీళ్ళు కుటుంబ సభ్యులతో సంతోషంగానే గడుపుతారు. అంటే కొంతమంది వ్యక్తులు వ్యాపారము, ఉద్యోగాన్ని దేశ విదేశాలు పట్టి వెళ్ళిపోతుంటారు. కానీ వీళ్ళ మటుకు అలా కాదు. ఒకవేళ అంత అవకాశం వచ్చినప్పటికైనా సరే వీడియో కాల్స్ చేసి మాట్లాడుతూ ఉంటారు. కుటుంబ సభ్యులతో ఎప్పుడు కూడా నిరంతరం టచ్లో ఉంటారు. అదేవిధంగా సంతోషంతో ఉంటారు, అదేవిధంగా హ్యాపీగానే ఉంటూ ఉంటారు అనమాట. వీళ్ళు సంతోషంగా ఉంటారు, కుటుంబ సభ్యులు కూడా సంతోషాన్ని ఇచ్చే అవకాశాలు ఈ యొక్క JULY నెలలో పుట్టిన వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయన్నమాట.
తమ జీవిత భాగస్వామితో నిజాయితీగా ఉంటారు. అంటే ఫస్ట్ పాయింట్ ఇక్కడ భార్యాభర్తలు కానీ, తండ్రి కొడుకులు కానీ, లేదా తల్లి కొడుకులు కానీ, తండ్రి కొడుకులు కానీ, వీళ్ళు ఎవరైనా సరే మీ నిజాయితీతో ఉండాలి. ఇద్దరు వ్యక్తుల మధ్య సత్సంబంధం కొనసాగాలి అన్నట్టయితే మటుకు వాళ్ళల్లో ప్యూరిటీ ఉండాలి, క్వాలిటీ ఉండాలి, తర్వాత ఎథిక్స్ ఉండాలి, హానెస్ట్ ఉండాలి. ఇవి ఉంటేనే ఆ యొక్క స్నేహ బంధం శాశ్వతంగా ఉంటుంది. ఒకవేళ స్నేహితుడు మనల్ని వదిలేసినా మనకి పర్వాలేదు, తండ్రి వదిలేసినా పర్వాలేదు, తన కొడుకు వదిలేసినా పర్వాలేదు, శిష్యుడు వదిలేసినా పర్వాలేదు, గురువు వదిలేసినా పర్వాలేదు. కానీ భార్యాభర్తలు ఒకరినొకరు వదలకుండా శాశ్వతంగా ఉండవలసిన బంధం అది కానీ వదిలేసినట్టయితే చాలా కష్ట నష్టాలు పడతారు. అయితే వీళ్ళు ఆ యొక్క సూత్రాన్ని తెలుసుకుండి భార్యతో చాలా నిజాయితీగా ఉంటారు. ఎంత నిజాయితీగా ఉంటారు అన్నట్టయితే తన యొక్క ప్రతి విషయం కూడా భార్యతో షేర్ చేసుకుంటారు. కొన్ని కొన్ని పరిస్థితుల్లో భార్య యొక్క సలహాను, సహకారాలు కూడా వీళ్ళు తీసుకునే అవకాశాలు బాగా ఉన్నాయి అని నేను చెప్తున్నాను. ఈ JULY నెలలో పుట్టిన వాళ్ళు చెప్పాలంటే అర్ధనారీశ్వరులు అని చెప్పాలి నేను. కారణం ఏంటంటే భార్యతోటి సత్సంబంధాలు, ప్యూరిటీ, నిజాయితీగా అన్ని రకాలుగాను ఉంటారు. కాబట్టి ఇది భార్యాభర్తలకి JULY నెలలో పుట్టిన వారిని ఎవరు మ్యారేజ్ చేసుకున్నప్పటికైనా సరే వాళ్ళ జీవితం ధన్యత చెందుతుంది అని నేను చెప్తున్నాను. భార్యాభర్తలు కాదు ఇక్కడ, ఇది భార్య జాతకం అంటే లైఫ్ పార్ట్నర్ భర్తలో కూడా షేర్ చేసుకుంటుంది ఆవిడ. వీళ్ళు ఒకరికొకరు షేర్ చేసుకుంటూ ఉంటారనమాట. వీళ్ళకి పైకి మటుకు మాటలాడుకున్నట్టుగా తెలియదు కానీ మాటలాడుకుంటూనే ఉంటారనమాట. వీళ్ళకి ఆలోచనలు ఎక్కువగా ఉంటుంటాయి, అంటే చాలా ఆలోచనలు ఉంటాయి. అయితే ఈ ఆలోచనలు 100% ఇంప్లిమెంట్ చేస్తారా అంటే అది చెప్పలేము. 50% వరకు ఇంప్లిమెంట్ చేస్తారు అన్నట్టయితే ఒక తన కుమారుణ్ణి పెద్ద చదువులు చదివించాలని ఆలోచన ఉంటుంది. చదువులు చదివించి వాళ్ళని పెద్ద పోస్టులో చూడాలి, తర్వాత నేను సుఖ సంతోషాల్లో ఉండాలని ఆలోచనతో ఉంటారు. కానీ ఆ పిల్లవాడు సరిగా చదవలేదు అనుకుందాం, దానికి తగ్గ ఆ పిల్లవాడిని ఏమి కొట్టరు, మందలించరు. దానికి తగ్గ చర్యలు తీసుకోండి. ఆ పిల్లవానికి ఏ సబ్జెక్టు అన్నట్టయితే ఇంట్రెస్ట్ ఉంటుందో, ఏ రంగంలో అయితే ఒక అభిలాష ఉంటుందో ఆ రంగాన్ని వీళ్ళు ఎంచుకుని డెవలప్ చేస్తారు. అంటే పిల్లవాడి యొక్క మనసును గ్రహించి పిల్లవాడికి కావలసిన చదువుని ఏర్పాటు చేస్తారు. భార్య యొక్క మనసును గ్రహించి భార్య యొక్క అవసరాలను తీరుస్తారు. స్నేహితుల యొక్క అవసరాలను మనస్సును గ్రహించి స్నేహితుల యొక్క అవసరాలను తీరుస్తారు. గురువు యొక్క మనసును గ్రహించి గురువు యొక్క అవసరాలు తీరుస్తారు. శిష్యుని యొక్క మనసును గ్రహించి శిష్యుల యొక్క అవసరాలు తీరుస్తారు. అదేవిధంగా దేవుడితో కూడా తను సఖ్యతతో ఉంటారు. దేవుడిని ఒక మిత్రుడిగా చూస్తారు, స్నేహితుడిగా చూసే అవకాశాలు వీళ్ళకి ఎక్కువగా ఉన్నాయన్నమాట. వీళ్ళకి ధనార్జన అందు ఎక్కువ అభిలాష ఉంటుంది. అంటే ధన సంపాదన వీళ్ళు చేస్తారు. ఎలా ధన సంపాదన చేస్తారో అలాగే ఖర్చు కూడా చేస్తుంటారు. ఎక్కువగా ధన సంపాదనకి వీళ్ళు ఎక్కువ ఎక్కువ మార్గాలు అన్వేషిస్తూ ఉంటారు. వీళ్ళకి షేర్ మార్కెట్స్లో కూడా ఉండేవాళ్ళు ఉన్నారు. అంటే జాతకాన్ని బట్టి పీరియడ్ని బట్టి ఈ యొక్క రీడింగ్స్ అంచనాలు అటు ఇటు అవుతుంటాయి. మీరు దాని గురించి ఇది అవ్వద్దు. షేర్ మార్కెట్లో వీళ్ళు బాగుంటారని వీళ్ళు వెంటనే షేర్స్ కొనమని నేను చెప్పట్లేదు. మీ యొక్క లోకల్ సిద్ధాంతి గారి దగ్గరికి వెళ్ళి మీరు అక్కడ ఆయనతోటి ఇలాగా నేను షేర్ మార్కెట్లో క్యాపిటల్ ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాను, జాతకం ఎలా ఉందని అడగండి. ఆయన చెప్పిన దాన్ని బట్టి నిర్ణయం తీసుకోండి. కానీ JULY నెలలో పుట్టిన వాళ్ళకి షేర్ మార్కెట్లో విపరీతమైన సక్సెస్ అయ్యే రేట్లు బాగా ఉన్నాయి. వీళ్ళకి మనోనిశ్చలత కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే మనస్సు నిశ్చలంగా ఉంటుంది. పవిత్రమైన గోదావరిలాగా నిర్మలంగా ఉంటుంది వీళ్ళ మనస్సు. వీళ్ళు ఆధ్యాత్మిక చింతన కూడా ఎక్కువగా ఉంటుంది. దైవభక్తి ఎక్కువగా ఉంటుందని ఇదివరకు చెప్పుకున్నాము. ఆధ్యాత్మిక చింతన ఎక్కువగా ఉండే ఈ యొక్క తలంపు కూడా వీళ్ళకుంది. వీళ్ళు వినాయకుడిని ఆరాధన చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. వీళ్ళు తర్క వేదాంతాలు చేసే అవకాశాలు ఉన్నాయి. తర్కం అన్నట్టయితే లాజిక్గా వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ప్రతిదానికి కూడా హేతుబద్ధంగా ఆలోచన చేస్తుంటారు అనమాట. వేదాంతం అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. అన్నీ కూడా అడిగి తెలుసుకుంటుంటారు. నెక్స్ట్ వీళ్ళకి ఆకుపచ్చ రంగు, వైట్ రంగు వీళ్ళకి అన్ని విధాల మంచి ఫలితాలను ఇచ్చే రంగులు. నెక్స్ట్ వీళ్ళకి ఒక గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ ఉండే అవకాశం ఉంది. గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ అన్నట్టయితే గ్యాస్ ట్రబుల్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత డయేరియా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇండైజెషన్ ప్రాబ్లం అంటే అరుగుదల లోపం ఉండే అవకాశాలు ఉన్నాయన్నమాట. దీనిని వీరు రెక్టిఫై చేసుకుంటే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇప్పుడు మనం చెబుతున్నవి కేవలం నెలలో పుట్టిన వాళ్ళు, JULY నెలలో పుట్టిన వాళ్ళ గురించి చెప్తున్నాము. దీనిని మీరు ఆ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి కూడా అది కూడా రీడింగ్స్ తీసుకోండి. అది కూడా నేను ఆల్రెడీ చెప్పాను. JULY నెలలో పుట్టి డేట్ ఆఫ్ బర్త్ని బట్టి కూడా వాళ్ళు రీడింగ్స్ తీసుకోండి. తర్వాత వాళ్ళు పుట్టిన నక్షత్రాన్ని బట్టి రీడింగ్స్ తీసుకోండి. తర్వాత వాళ్ళ జాతకాన్ని బట్టి కూడా రీడింగ్స్ తీసుకున్నట్టయితే మీకు ఇదంతా కూడా సమన్వయం అవుతుంది, అన్ని విధాలు బాగుంటుంది. కేవలం ఈ నెలలో పుట్టిన వాళ్ళ గురించి మీరు ఆలోచన చేయకండి. ఈ రీడింగ్స్ని మెయిన్ ప్రాతిపదికగా తీసుకుంటూ, డేట్ ఆఫ్ బర్త్ని కూడా ప్రాతిపదికగా తీసుకుంటూ, తర్వాత నక్షత్రాన్ని బట్టి కూడా ప్రాతిపదికగా తీసుకుంటూ, నెక్స్ట్ జాతకాన్ని బట్టి కూడా తీసుకోండి. మీరు అన్నీ కూడా కోయిన్సైడ్ చేసుకుంటూ వచ్చి అన్నీ కూడా అందులో ఉండే అంతరార్థాన్ని గ్రహించి మీరు సిద్ధాంతి గారి ద్వారా కానీ, లేదంటే మీకు సబ్జెక్ట్ వచ్చినట్టయితే మీరే సరే నాలుగు రకాలుగా ఆలోచన చేసి మీరు మటుకు నిర్ణయం తీసుకుంటే అన్ని విధాలా బాగుంటుంది. ఇది 1/3 నెలని బట్టి న్యూమరాలజీ ప్రకారం వస్తుంది. తర్వాత ఇంకో 1/3 మీకు డేట్ ఆఫ్ బర్త్ని బట్టి వస్తుంది. నక్షత్రాన్ని బట్టి జాతకాన్ని బట్టి కూడా ఇంకో 1/3 వస్తుంది. 3/3 సక్సెస్ అవుతుంది. కేవలం 1/3ని ఆలోచన చేయొద్దు, కేవలం జాతకాన్ని పట్టుకోవద్దు, కేవలం న్యూమరాలజీ ప్రకారంగా పట్టుకోవద్దు, కేవలం నక్షత్రాన్ని బట్టి కూడా మీరు పట్టుకోవద్దు. మీరు అన్ని విధాలు కూడా కోయిన్సైడ్ చేసి చేసుకుంటారని నేను మీకు చెప్తూ, మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని ఆ భగవంతుని కోరుకుంటూ నేను మరొక వీడియోలో కలుస్తానని మీకు చెప్తున్నాను. శుభం భూయాత్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, 9440255669. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, voice of 1952 BSK Prasad Siddhanti channel, 9440255669. ఓం నమః శివాయ నమః.